Good morning DSC friends, welcome back to my channel. Friends, ఈరోజు చాలా చిన్న టాపిక్స్ ఉద్వేగాత్మక ప్రజ్ఞ మరియు సర్దుబాటు. ఇది కంపల్సరీ మనకి సిలబస్లో ఉన్న సిలబస్ షీట్లో ఉన్నాయి చూసి చిన్న టాపిక్స్ తీసుకున్నాను. psychology చాలా రోజులైంది కదా psychology మీద bits చేసి, సో చిన్న టాపిక్స్ అయినా కంపల్సరీ ఒక బిట్ వస్తుంది. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి, bits ఒకసారి చదివినట్టు అవుతుంది. లైన్ టు లైన్ అయితే bits చేస్తున్నాను, చిన్న టాపిక్సే, బిట్ అయితే మిస్ అవ్వదు. సో 1 mark guarantee. చూడండి, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని ప్రవేశపెట్టిందే గోల్మెన్. ఇతనే దీనికి బలాన్ని చేకూర్చారనమాట. ఓకే, ఫస్ట్ అసలు చూద్దాం. ఉద్వేగాత్మక ప్రజ్ఞను మొదటిసారిగా తన PhD పరిశోధనలో పేర్కొన్నది ఎవరంటే, ఫస్ట్ మొదటిసారిగా పేర్కొన్నది Wayne Leon Payne. Wayne Leon Payne 1985లో. ఓకేనా. పెయిన్ రాసిన వ్యాసం ఒక ఉద్వేగ అధ్యయనం. అకాడమీ బుక్స్ నుంచి నేను bits చేస్తున్నాను. 2 టెక్స్ట్ బుక్స్ థంబ్నైల్లో చూసే ఉంటారు. ఆ 2 టెక్స్ట్ బుక్స్ నుంచి నేనైతే bits చేస్తున్నాను. చూడండి, emotional intelligence why can't matter more than IQ. ఈ పుస్తకాన్ని రచించింది ఎవరంటే గోల్మన్. 1995లో దీన్ని ప్రచురించారు. ఓకే, రచించింది ప్రచురించింది అన్నారు. సో 1995లో. పైదానికి అర్థం అంటే ఆ ఇంగ్లీషు నిర్వచనానికి అర్థం ఏంటంటే, ఉద్వేగ ప్రజ్ఞ ప్రజ్ఞాలబ్ధి కంటే ఎందుకు ఎక్కువ కాదు. ఉద్వేగ ప్రజ్ఞ అనేది ఎక్కువ అని చెప్తున్నారు. దేనికంటే అంటే ప్రజ్ఞాలబ్ధి కంటే ఎక్కువ కాదు అని చెప్పింది ఎవరంటే గోల్మెన్ 1995లో. ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు ఎన్ని? ఎన్ని నమూనాలు? 3 నమూనాలు. సామర్థ్య నమూనా ఆధారంగా ఉద్వేగ ప్రజ్ఞను వివరించింది. 3 నమూనాలను చెప్పుకున్నాం కదా, సామర్థ్య నమూనా, లక్షణ నమూనా, మిశ్రమ నమూనా. ఫస్ట్ అసలు సామర్థ్య నమూనా ఆధారంగా ఉద్వేగ ప్రజ్ఞను వివరించింది ఎవరంటే పీటర్ జాన్ మేయర్. ఇతను వేరు, ఇతను వేరు. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి పీటర్ మేయర్ అని గుర్తుపెట్టుకోండి. ఎబిలిటీ మోడల్ అంటారు, సామర్థ్య నమూనా. లక్షణ నమూనాను ప్రతిపాదించింది కాన్స్టాంటిన్ వాసిలీ ప్రెటైట్స్. ఇద్దరు లక్షణ నమూనాను ప్రతిపాదించింది కాన్స్టాంటిన్ వాసిలీ ప్రెటైట్స్. వ్యక్తి మూర్తిమత్వానికి సంబంధించిన నమూనా లక్షణ నమూనా, ట్రైట్ మోడల్. లక్షణ నమూనా అంటే వ్యక్తి మూర్తిమత్వానికి, అంటే వ్యక్తిలోని లక్షణాంశాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన నమూనా అనమాట లక్షణ నమూనా. ఇక మూడవది మిశ్రమ నమూనా. దీన్ని ప్రతిపాదించింది డానియల్ గోల్మెన్. డానియల్ గోల్మెన్. మిశ్రమ నమూనా గురించి గోల్మెన్ నిర్వచనం ఏంటి? వ్యక్తులు తమ సామర్థ్య సామాన్య లక్ష్యాల వైపు సాగడంలో కలిసి పనిచేయడానికి ఉపయోగపడే భావాలను ప్రభావవంతంగా నిర్వహించే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ.
మిశ్రమ అంటే అన్నీ కలిసి ఉండటం అనమాట. భావాలు వ్యక్తులు తమ సామాన్య లక్ష్యాల వైపు సాగడంలో కలిసి పనిచేయడానికి ఉపయోగపడే భావాలను ప్రభావవంతంగా నిర్వహించే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అని చెప్పింది గోల్మన్. నెక్స్ట్, గోల్మన్ ఉద్వేగాత్మక ప్రజ్ఞలో నైపుణ్యాలు ఎన్ని? నైపుణ్యాలు 25, విశేషకాలు 5. గుర్తుపెట్టుకోండి, విశేషకాలు 5, నైపుణ్యాలు 25. ఆ 5 విశేషకాలు ఏంటంటే స్వీయ అవగాహన. మళ్ళీ స్వీయ అవగాహనలో నైపుణ్యాలు ఎన్ని వస్తాయి? 3 వస్తాయి. ఇది 3, నెంబర్ 3 ఇది. ఓకేనా. స్వీయ నియంత్రణ 4, స్వీయ ప్రేరణ 4 నైపుణ్యాలు, సహానుభూతిలో 8 నైపుణ్యాలు, సాంఘిక నైపుణ్యాల్లో 6. నెక్స్ట్, తన ఉద్వేగాలను, బలాలను, బలహీనతలను, ఉత్సుకతను, విలువలను, లక్ష్యాలకు తెలుసుకునే సామర్థ్యాన్ని ఏమంటారు? స్వీయ అవగాహన. అంటే మనలో ఉన్న బలాలు, బలహీనతలు ఇవన్నీ తెలుసుకోవడం అనమాట స్వీయ అవగాహన. స్వీయ అంటే ఏంటి? తనకు తాను తెలుసుకోవడం. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తన ఉద్వేగాలను, ప్రచోదనాలను నియంత్రించుకోవడానికి సంబంధించిన సామర్థ్యాలను ఏమంటారు? స్వీయ నియంత్రణ. ఓకే. సాధన, ఉత్సుకత, నిబద్ధత, ప్రోత్సాహం, ఆశావాదం ఈ నైపుణ్యాలు ఎందులోనేమంటే స్వీయ ప్రేరణ. సాధన అనగానే ప్రేరణ, మోటివేట్ చేయడం అనమాట. ప్రోత్సాహం, ఆశావాదం. మనం కూడా ఇప్పుడు ఆశావాహులమే కదా, DSC notification కోసం ఎదురు చూస్తున్నాం, అంతే నిబద్ధతతో చదువుతున్నాం అనమాట. సో స్వీయ ప్రేరణ, మనకు మనం ప్రేరేపించుకోవడం ప్రేరణ అంటే. నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఇతరుల భావాలను పరిగణనలోకి తీసుకోవడం సహానుభూతి. నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఇతరుల భావాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి, సహానుభూతి. ఇతరులతో సంతృప్తికర సంబంధాలు నిర్వహించడం, అర్థం చేసుకోవడం, భిన్నత్వాన్ని నియంత్రించడం, సేవాభావాన్ని మొదలైన నైపుణ్యాలు. ఇతరులతో సంబంధం ఉన్న నైపుణ్యాలన్నీ సాంఘిక నైపుణ్యాలు, గుర్తుపెట్టుకోండి, సాంఘిక నైపుణ్యాలు. ఒక వ్యక్తి జీవితంలో ఉద్వేగాత్మక ప్రజ్ఞ, సాధారణ ప్రజ్ఞ ఎంత శాతం ఉపయోగపడుతుందని గోల్మన్ వివరించాడు. ఉద్వేగాత్మక ప్రజ్ఞ 80% ఉపయోగపడుద్ది, సాధారణ ప్రజ్ఞ 20%. ఉద్వేగాలంటే మనిషి లోపల సంబంధించినవి కాబట్టి, మానసికంగా సంబంధించినవి కాబట్టి అవే ఎక్కువ ఉపయోగపడుతున్నాయని గోల్మన్ యొక్క అభిప్రాయం అన్నమాట. ఒక వ్యక్తి ఉద్వేగ ప్రజ్ఞను తెలిపేది ఉద్వేగాత్మక లబ్ధి. ఉద్వేగ ప్రజ్ఞను తెలిపేది ఉద్వేగాత్మక లబ్ధి, ఎమోషనల్ కోషెంట్ EQ. Goleman ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది ఒక మనోసామర్థ్యం. మనోసామర్థ్యం అంటే మనకు సంబంధించిన సామర్థ్యం. ప్రజ్ఞాలబ్ధి వ్యక్తుల మానసిక వికాసాన్ని అంచనా వేస్తే ఉద్వేగ లబ్ధి దేన్ని తెలుపుతుంది? ఉద్వేగ వికాసాన్ని తెలుపుతుంది. ప్రశ్నావళులు మరియు నిర్ధారణ మాపనల ద్వారా అంచనా వేసే నమూనా లక్షణ నమూనా.
ప్రశ్నావళులు మరియు నిర్ధారణ మాపన ద్వారా, అంటే రేటింగ్ స్కేల్స్ అవి ఉంటాయి కదా, వాటి ద్వారా అంచనా వేసే నమూనా ఏంటంటే లక్షణ నమూనా. అంటే వ్యక్తిలోని లక్షణాలను అంచనా వేయటం అనమాట. ఇంకా సర్దుబాటు, ఇది చిన్న టాపికే, ఈజీగా ఉంటుంది, ఎక్కువ లేదు. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఈ కొన్ని bits అని ఉన్నాయి, న్యూ టెక్స్ట్ బుక్లో అయితే ఇన్ని bits లేవు. ఓకే, ఆటంకాలను అధిగమించి అవసరాలను వ్యక్తి కనబరిచే కృత్యాల్లో వైవిధ్యం ఏమంటారంటే సర్దుబాటు. సర్దుబాటు చేసుకుంటాం, అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం అనమాట. వ్యక్తి తనకు తన పరిసరాలకు మధ్య సామరస్య సంబంధాలను నెలకొల్పడానికి నిరంతరం తన ప్రవర్తనలో చూపే మార్పే సర్దుబాటు అన్నది గేట్స్ జెర్సీల్డ్. తనకు తన పరిసరాలకి మధ్య ఉన్న సామరస్యమైన సంబంధాలను గుర్తుపెట్టుకోండి, గేట్స్ జెర్సీల్డ్. ఒక జీవి తన అవసరాలకు వాటిని తీర్చుకోవడంలో ప్రభావం చూపే పరిసరాలకు మధ్య సమతుల్యాన్ని సాధించడమే సర్దుబాటు అన్నది లారెన్స్ షాపర్. సర్దుబాటు గల వ్యక్తి లక్షణాలు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎందుకు రాశానంటే డిఎస్సిలో ఏది కాదు ఏది అవునని వస్తుంది, ఇలాంటి bits వస్తాయి కాబట్టి ఇలా రాశాను అనమాట. అంటే గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా. చూడండి, అసలు ఆ సర్దుబాటు చేసుకునే వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి. తన శక్తి సామర్థ్యాలను తెలుసుకుని ఉంటాడు. స్వాభిమానం అంటే తనను తను అభిమానించుకోవడం, ఇతరులను కూడా అభిమానించడం. కాంక్షా స్థాయి తన సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది, చేయాలనే కోరిక కాంక్షా స్థాయి అంటే. ఇతరులలో మంచిని చూడగలుగుతారు. భావోద్వేగ సాంఘిక పరిపక్వత కలిగి ఉంటారు. ఉద్వేగాలని అదుపులో ఉంచుకుంటారనమాట. శారీరక మానసిక ఆరోగ్యం ఉంటుంది. చేస్తున్న పనిలో అభిరుచి, ఇష్టం లేకపోతే ఏది చేయలేము కదా, సో అదనమాట. ఆత్మవిశ్వాసం అంటే మనం చేయగలుగుతాం అనేది ఆత్మవిశ్వాసం. నైతిక విలువలు, ఇది తప్పు అది మంచి ఇది చెడు అని చెప్పడమే నైతిక విలువలు. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోరు. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తన అభిప్రాయాలను తెలపడం, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించడం, ఆనందంగా ఉంటూ ఇతరులను కూడా ఆనందంలో ఉంచగలగడం, పరిసరాలతో ఇబ్బంది లేకుండా సర్దుబాటు చేసుకోవడం, ఇవన్నీ సర్దుబాటు చేసుకునే వ్యక్తి యొక్క లక్షణాలు అన్నమాట. సో ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాయన్నమాట. సో తమ్నైల్లో చూపించాను కదా, నా నుంచి కొన్ని మోటివేషన్ ఇవ్వాలని చూస్తున్నాను. ఆ దగ్గర నుంచి అహా కాదు అమ్మ వరకు. ఓకే, అవకాశం ఉన్నప్పుడే ఆరోగ్యం కాపాడుకుంటూ ఇచ్చే నోటిఫికేషన్ గురించి ఆలోచించకుండా ఈ క్షణమే చదవటం మొదలుపెట్టి ఉన్న విలువైన సమయాన్ని వినియోగించుకుని ఊరికే ఖాళీగా కూర్చోకుండా తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకోవడానికి వారికి రూకలు, రూకలు అంటే డబ్బులు ఇక్కడ సంపాదించి ఇవ్వాలనే ఆలోచనతో ఎలాంటి ప్రభావానికి లోను కాకుండా, ఏ విధమైన బాధలకు కుంగిపోకుండా వీలైతే 5 గంటలకే నిద్రలేచి ఒద్దికగా అంటే కుదురుగా కూర్చుని ఓటమి ఎరుగని సైనికుడులా కష్టపడుతూ ఔరా అనిపించేలా అందరూ ఆనందపడేలా చదివి మీరందరూ ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ రాధిక. సో అంటే మీకు మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఒక చిన్నగా నేనే రెడీ చేశాను. నచ్చింది అనుకుంటున్నాను. టాపిక్స్ అయితే నచ్చినాయి కదా, మనకి ఇది ఇంపార్టెంట్. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.